రాత్రి పడుకునే ముందు మొబైల్ ని ఎక్కడ పెట్టి మీరు పడుకుంటారు తన పక్కనేనా ఆర్ బెడ్ మీదే ఏదో ఒక మూల ఫ్రెండ్స్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ రేడియేషన్ డివైసెస్ నుంచి వస్తుంటాయి లైక్ మొబైల్ వైఫై రూటర్స్ ఇలా చాలా ఎలక్ట్రానిక్ డివైసెస్ అవి మన ఆరోగ్యానికి అంత కాదు అవి మనం ఎలాగో అవాయిడ్ చేయలేదు బట్ పర్టికులర్ గా మొబైల్స్ ని రాత్రి మన పక్కనే పెట్టుకోవడం ఆ పడుకునే ముందు కూడా మొబైల్ ని వాడటం కారణంగా రెండు రకాలుగా మన ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది మొదటిది ఈ మొబైల్స్ లో ఉంటున్న ఎలక్ట్రో రేడియేషన్ మన బ్రెయిన్ అబ్సార్బ్ చేసుకోవాలి మన మెటబాలిక్ యాక్టివిటీ ఇంపాక్ట్ అవుతుందని ట్వంటీ ట్వంటీ టూ లో అమెరికాలో చేసిన ఈ స్టడీ ప్రూవ్ చేసింది అండ్ రెండవది పడుకునే ముందు మొబైల్ చూడడం వల్ల ఆ లైట్ మన ఐస్ ద్వారా వెళ్ళి మన బ్రెయిన్ లో సెక్రిట్ అవ్వాల్సిన మెలటోనిన్ మనల్ని నిద్ర పంపించే హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేసి మనకి నిద్ర పట్టకుండా ఈ మొబైల్ లైట్ చేస్తుంది ఇప్పుడు తింటున్న ఫుడ్ అండ్ ఉంటున్న స్ట్రెస్ కి కనీసం ఏడు గంటలు మనం నిద్రపోతేనే మన న్యూరాన్స్ దగ్గర సెంట్రల్ నర్వస్ సిస్టమ్ లో ప్రొడ్యూస్ అవుతున్న టాక్సిసిటీని క్లియర్ సెల్స్ క్లియర్ చేసే అవకాశం మనం ఇస్తున్నట్టు లేదంటే ఆ టాక్సిసిటీ అలా పెరిగిపోతూ హార్మోన్ మెంటల్ ఇంబాలెన్స్ అండ్ మన కాన్సన్ట్రేషన్ థింకింగ్ అబిలిటీ ఇంపాక్ట్ అవుతూ ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా డ్యూ టు ల్యాక్ ఆఫ్ స్లీప్ వస్తాయని చాలా స్టడీస్ ప్రూవ్ చేశాయి కాబట్టి నిద్రపోవాలనుకునే ఒక గంట ముందు నుంచి మొబైల్ వాడడం మానేయండి లేదా మొబైల్ ని వదిలి నేను ఉండలేను అనుకునే వాళ్ళు అట్లీస్ట్ నిద్రపోయేటప్పుడైనా దాన్ని ఫ్లైట్ మోడ్ లో పెట్టండి ఇదే ప్రధాన కారణం ఈ మధ్యకాలంలో యువత గత జనరేషన్స్ లో ఉంటున్న వాళ్ళకంటే ఎక్కువగా అనారోగ్యం పాలవడానికి ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా నైట్ టైమ్స్ మొబైల్ వాడుతున్న మన వాళ్ళందరితో షేర్ చేస్తూ అలా వెళ్ళే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా